UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఒక అటవీ శాఖ మంత్రి ఏమన్నాడో చెప్పనా? అడవులు నాశనం అవడానికి కారణం తెలుగు సినిమాలే, అడవులు నాశనం అవడానికి కారణం సినిమా హీరోలే అన్నాడు. అవునా కాదా? ఆయన వచ్చి ఈరోజు సినిమాల వల్ల అడవులు నాశనం అవుతున్నాయని సినిమా నుంచి అడవి శాఖ మంత్రికి మంత్రి అయిన ఒక అడవి మంత్రి అడవి మనిషిలాగా మారి మాట్లాడిన మాటలు ఇవి మనం కల్లారా చూస్తున్నాం ఇప్పుడు. దాన్ని మళ్ళీ అని సమర్థించే వాళ్ళు వీళ్ళ ఫ్యాన్స్. బయట ఏం మాట్లాడుకుంటున్నారు అంటే, నువ్వు కావాలనే అక్కడికి వెళ్ళి మా పుష్ప సినిమా గురించి నెగిటివ్ ప్రచారం చేసావు, మనోడు కాదు పగోడు అన్న ఆయన కూడా సరే ట్వీట్ డిలీట్ చేసి the tweet was deleted అని పెట్టావు, సరే బాగానే పెట్టావు. నువ్వైనా సరే మా తమ్ముడు pawan kalyan గారు నిన్న అడవి గురించి ఏదో మాట్లాడారు కదా, అడవులను ఉద్దేశించే మాట్లాడాడే కానీ ఇక్కడ ఎక్కడ కూడా పుష్పకు సంబంధించి మాట్లాడలేదు, allu arjun గురించి మాట్లాడలేదు, మేమేం బాగానే ఉన్నాం ఒక మాట మాట్లాడొచ్చుగా, అయినా చెప్పే ప్రయత్నం చేయాలా? సరే
Hello guys, welcome to Hit TV. Present మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. విజ్ఞాన్ గారు నమస్తే.
నమస్తే.
విజ్ఞాన్ గారు, ఏదైతే pawan kalyan and Allu Arjun fans ఏదైతే మధ్య ఒక వార్ జరుగుతుందో, దీనికి ఏదైనా రాజకీయ కోణం ఉందా, లేకపోతే మెగా ఫ్యామిలీ వాళ్ళే దీన్ని వెనక నుంచి నడిపిస్తున్నారా?
ఎవరు వెనక నుంచి నడిపిస్తున్నారు అనేది పక్కన పెడితే ఒక క్రోనలాజికల్ ఆర్డర్లో మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏం జరిగింది, ఆయన తన ఫ్రెండ్కి చేతులు ఊపడానికి వెళ్ళాడు, వీళ్ళకి నచ్చల, నువ్వు ఇక్కడికి రాకుండా అక్కడికి ఎందుకు వెళ్ళావు అన్నారు. అక్కడ ఆయన పిలిచాడు కాబట్టి వెళ్ళాను, ఇక్కడ వీళ్ళు పిలవలేదు కాబట్టి రాలేదు. ఆమె నేను బొట్టు పెట్టి పిలవాలా, రావాల్సిన బాధ్యత నీకు లేదా? ఒకటి పడేసాంగా విషెస్, బాగా జరగండి, గెలవండి, మీరు బాగా ఉద్ధరించండి దేశాన్ని అని ఒక ట్వీట్ అయితే పడేశాడు కదా. మనిషి రావాలి అని నేను అనుకున్నాడు. సరే నువ్వు రాకపోయినా పర్లేదు, అక్కడికి ఎందుకు వెళ్ళావు అన్నాడు. వీళ్ళ కోణం ఏంటంటే, నువ్వు మేము వైసీపీకి వ్యతిరేకంగా ఉన్నాం కదా, నువ్వు వైసీపీకి ఎందుకు వెళ్ళావు అని. అక్కడ వైసీపీ, టీడీపీ, ఏడీపీ, ఇంకేదో డీపీ ఎవరు చూడలా. శిల్ప రవికిషోర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా కూడా ఈయన వెళ్ళేవాడేగా.
అవును,
స్నేహితుడి కోసం వెళ్ళాడు, పార్టీ కోసం వెళ్ళలా.
ఒక ఫ్రెండ్ కోసం వెళ్ళాడు.
ఎగ్జాక్ట్లీ. సో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఈయన వెళ్ళేవాడే. కాబట్టి వీళ్ళంటే వైసీపీ కోణంలో తీసి ఆయన ఏదో చేసి రక్కే ప్రయత్నం చేశారు. సరే చావని, ఎవడి ఇష్టం వాడిది. నెక్స్ట్ ఏమైంది, మనోడు కాదు పగోడు అని ఈయన ఒక ట్వీట్ పడేశాడు నాగబాబు.
అవును.
ఈయన ఎప్పుడైతే ఆ ట్వీట్ పెట్టాడు, అవునవును ఈయన పగోడు, అవును ఈయన పగోడు అని చెప్పేసి వీళ్ళంతా రెచ్చిపోయారు. అది ఎక్కడి నుంచి మొదలైంది? ఆ రోజు మొదలైందా, ఈ రోజు దాకా కొనసాగుతుంది. నిన్న ఇంద్రా సినిమా రీ రిలీజ్ అయితే కూడా అందులో శివాజీ క్యారెక్టర్ని అల్లు అర్జున్ని పోల్చి నువ్వు ఇలాంటోడు వేరా, నమ్మకద్రోహి, అది ఇది ఇది అని చెప్పి రాస్తున్నారు. నెక్స్ట్ ఈయన నిన్నేమన్నాడు, నా మనసుకు నచ్చితే నేను పోతా, ఎక్కడికైనా వెళ్తా. అక్కడ మనసుకు నచ్చలేదు కాబట్టి పోలా, ఇక్కడ మనసుకు నచ్చింది వెళ్ళాడు. మనసుకు నచ్చాలి కదా ఏదో ఒకటి, నచ్చకపోతే ఎలా? అండ్ నెక్స్ట్ వీళ్ళు చెప్పను బ్రదర్ నుంచి స్టార్ట్ అయింది అంటున్నారు. సరే చెప్పను బ్రదర్ నుంచి కూడా, చెప్పను బ్రదర్నే నేను సమర్థిస్తా. విషయం ఏంటంటే సమయం లేకుండా, సందర్భం లేకుండా, సిట్యువేషన్ రాకుండా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మీరు అదే భజన చేస్తే ఏంటది?
అంతే కదా. ఆ మనిషి అలాగే తయారయ్యాడు. రే బాబు అలా చేయకండి, పలానా చోటికి వెళ్ళినప్పుడు పలానా లాగా ఉండండి తప్పితే ప్రతి చోట నన్ను లాక్కండి అని ఈయన చెప్పడు. ఆయన ఎంజాయ్ చేసి అబ్బాయి ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ నా పేరు భలే తీస్తారు అని ఎంజాయ్ చేస్తున్నాడు ఆయన. వీళ్ళేమో ప్రతి చోట ఇబ్బంది. నిన్న నాని సినిమా దాంట్లో కూడా ఓజీ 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 వచ్చింది, ఎందుకు వచ్చిందో తెలియదు. అల్లు అరవింద్ గారు కూడా ఒక సందర్భంలో తను మాట్లాడుతుంటే వీళ్ళు గోల చేసి ఆయన్ని మాట్లాడనివ్వాల. సరే మాట్లాడనివ్వాల, ఆయన ఏదో చెప్పాలనుకున్నాడు. ఇప్పటివరకు ఎవరికి తెలియని ఒక సీక్రెటో లేక వింత విషయమో అభిమానులు కూడా అలరించే విషయం ఏదో చెప్దాం అనుకున్నాడు. చెప్తే చెప్పొద్దు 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 చెప్పొద్దు, నువ్వు మాట్లాడక మాట్లాడకంటారు. పోనీ పక్కనే ఉన్న మెగాస్టార్ ఏమైనా ఖండించాలా? ఏ బాబు మీరు అలా అనకంటారా పెద్ద ఆయన అనొచ్చా? అనలా. మీ వాడి ఇష్టం వచ్చినట్టు వాడు చేయండి, కొట్టుకు చావండి. ఇప్పుడు కూడా నెక్స్ట్ నిన్న అడవికి సంబంధించిన ఒక సదస్సు నువ్వు వెళ్ళావు కరెక్టే, అడవి గురించి నువ్వు మాట్లాడువు, ఏమన్నావు? 40 ఏళ్ల క్రితం అంటే allu arjun పుట్టక ముందు సినిమా హీరోలందరూ అడవిలన్నీ సంరక్షించే పాత్రలు చేసేవాళ్ళు. 40 ఏళ్ల తర్వాత అంటే allu arjun పుట్టిన తర్వాత ఇప్పుడు హీరోలేమో అడవులను స్మగ్లింగ్ చేస్తున్నారు, వాళ్ళని హీరోగా చూపిస్తున్నారు అని చెప్పేశావు.
వాళ్ళని హీరో చూపిస్తున్నారు అన్నారు.
ఇప్పుడు అల్లు arjunని తీసేద్దామయ్యా ఇక్కడి నుంచి. ఒక అటవీ శాఖ మంత్రి ఏమన్నాడో చెప్పనా? అడవులు నాశనం అవడానికి కారణం తెలుగు సినిమాలే, అడవులు నాశనం అవడానికి కారణం సినిమా హీరోలే అన్నాడు. అవునా కాదా?
అంతే.
అంతేగా. allu arjun వద్దు ఇక్కడ, పుష్పని తీసేయి, పుష్ప అనే మాటే వద్దు. అది అడవి దొంగ వాళ్ళ అన్నయ్య సినిమే కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా సినిమే కావచ్చు, వాళ్ళ అన్న మృగరాజే కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, మన అరణ్య కావచ్చు, కాంతారా కావచ్చు, వాటెవర్ ఆయన ఉద్దేశం ఏంటో మరి. ఇవన్నీ అడవులను సంరక్షిస్తాయా ఇంకేవో చేస్తాయా మనకు అనవసరం. ఆయన ఏమన్నాడు? సినిమాల వల్లే అడవులు నాశనం అవుతున్నాయని చెప్పేశాడు. అది అటవీ శాఖ మంత్రి. పోనీ అటవీ శాఖ మంత్రి కొద్దో గొప్ప తెలివి ఉండో తెలివి లేకో అలా అన్నాడు, అయ్యో పాపం అనుకున్నావా? నేను ఇన్ని లక్షల పుస్తకాలు చదివాను అన్నాడు. ఎక్కడైపోయింది అయ్యా నీ జ్ఞానం? ఏమైపోయింది నీ లక్షల బుక్ల జ్ఞానం? బాగా చదివిస్తే ఉన్నమతి పోయింది కదా, అందుకు ఇలా మాట్లాడావు. సరే అది కూడా పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఏం జరిగింది? ఈయన సినిమా ఇండస్ట్రీకి చెందిన మనిషి, సినిమాలోనే పుట్టాడు, సినిమా తిండే తిన్నాడు, సినిమా నీళ్ళే తాగాడు, సినిమా వల్లే స్టార్ అయ్యాడు, సినిమా వల్లే మంత్రి అయ్యాడు. అవునా?
అవును.
ఆయన వచ్చి ఈరోజు సినిమాల వల్ల అడవులు నాశనం అవుతున్నాయని సినిమా నుంచి అడవి శాఖ మంత్రికి మంత్రి అయిన ఒక అడవి మంత్రి అడవి మనిషిలాగా మారి మాట్లాడిన మాటలు ఇవి మనం కళ్ళారా చూస్తున్నాం ఇప్పుడు. దాన్ని మళ్ళీ అని సమర్థించే వాళ్ళు వీళ్ళ ఫ్యాన్స్. అద్భుతంగా ఎంత బాగా చెప్పారు సార్, మీరు బాగా చెప్తారు సార్, భలే చెప్పారు సార్, అడవి గురించి ఎంత బాగా చెప్పారు. సరే అడవి గురించి మాట్లాడావు, అడవి మనుషులకి నచ్చల, మామూలు మనుషులకి నచ్చల, అడవి ప్రేమికులకి నచ్చల, బన్నీ ఫ్యాన్స్కి నచ్చల. బయట ఏం మాట్లాడుకుంటున్నారు అంటే, నువ్వు కావాలనే అక్కడికి వెళ్ళి మా పుష్ప సినిమా గురించి నెగిటివ్ ప్రచారం చేసావు, కావాలని అక్కడికి వెళ్ళి బన్నీని రక్కడానికి ప్రయత్నం చేసావు అని బయట అందరూ మాట్లాడుతున్నారు. సరే, నీ ఉద్దేశం అది కాదు అన్నప్పుడు ఒక్క మాట చెప్పి చావచ్చు కదా. ఏమని? బాబా బాబు రే, నేనేదో సరదాగా అడవి గురించి మాట్లాడుతూ నాకు అనిపించింది నేను చెప్పాను, పుష్ప గురించి నేను మాట్లాడలేదు అని ఒక మాట మాట్లాడుంటే ఈ గొడవ ఎప్పుడూ సద్దుమణిగయ్యేది. నెక్స్ట్ ఆయన కూడా మనోడు కాదు పగోడు అన్న ఆయన కూడా సరే ట్వీట్ డిలీట్ చేసి the tweet was deleted అని పెట్టావు, సరే బాగానే పెట్టావు. నువ్వైనా సరే మా తమ్ముడు pawan kalyan గారు నిన్న అడవి గురించి ఏదో మాట్లాడారు కదా, అడవులను ఉద్దేశించే మాట్లాడాడే కానీ ఇక్కడ ఎక్కడ కూడా పుష్పకు సంబంధించి మాట్లాడలేదు, allu arjun గురించి మాట్లాడలేదు, మేమేం బాగానే ఉన్నాం ఒక మాట మాట్లాడొచ్చుగా, అయినా చెప్పే ప్రయత్నం చేయాలా? సరే పుట్టినరోజు శుభాకాంక్షలు అని అందరు పుష్పగుచ్చాలు, చెక్క ముక్కలు, అవార్డులు, రివార్డులు, పట్టు శాలువలు కప్పడానికి వచ్చారు, మూతి మీదకి మైకులు కూడా వచ్చాయి. అవునా? అందరూ బాగా శుభాకాంక్షలు తెలుపుతున్నారా, బాగా సందర్భం, ఈ మంచి సందర్భం ఇది, నన్ను బాగా సత్కరించారు, మీ సత్కారానికి నేను పొంగి పొర్లుతున్నాను, ఈ సందర్భంగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, నిన్న ఏదో చిన్న రాదాంతం జరిగింది, పాప మా పిల్లోడు అలా ఏం చేయలేదు, మేమేం బాగానే ఉన్నాం, మా తమ్ముడు ఉద్దేశం అది కాదు, అలానే ఆ పిల్లోడు ఉద్దేశం కూడా అది కాదు, వీళ్ళందరూ బాగానే ఉన్నారు, మీరు రాదాంతం చేయకండి, అనవసరంగా కొట్టుకు చావకండి. ఈయన చెప్పాలిగా, ఈయన చెప్పాలా, కొట్టుకు చావండి అని వదిలేశాడు జనాల్ని రోడ్ల మీదకి. వీళ్ళు కొట్లాడుతూనే ఉన్నారు ఈ రోజు దాకా. ఎక్కడ నాకు నచ్చితే ఎక్కడికన్నా పోతా అని ఈయన మాటలు, అక్కడ ఆయన మాటలు. ఈయనేమన్నాడు, క్లారిటీ ఇచ్చాడు. మీకేంటంటే అన్ని సగం సగమే అర్థమై మిడిమిడి జ్ఞానంతో మాట్లాడతారు కదా. ఏంటా సగము అంటే, ఫస్ట్ నాగబాబు గురించి మాట్లాడదాం, సగం సగం నాలెడ్జ్. తమ్మారెడ్డి భరద్వాజ గారు ఆస్కార్ అవార్డ్స్ గురించి 80 కోట్లు అన్నది ఒక సందర్భంలో చాలా లెంతీ డైలాగ్, అది అక్కడి వరకు కట్ చేసి ఆయన దాని గురించి ఏదో వాగాడు. అవునా? ఎందుకంటే మనకి సగం సగం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి సగం మాత్రమే అర్థం అవుతాయి. నెక్స్ట్ pawan kalyan, ఈయనకి పుష్ప సినిమా కూడా సగమే ఉందా సినిమా, నీకు సగమే అర్థమైంది. పార్ట్ 2లు 3లు 4లు ఉన్నాయి దాంట్లో, ఆయన హీరో ఏం చేస్తాడో నీకు తెలియదు. అవునా? నీకు సగం నాలెడ్జే, ఇప్పుడు మీ అన్నయ్యకి కూడా సగం నాలెడ్జే, సగం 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 నాలెడ్జ్లతో మీరు అన్ని సగం సగమే అర్థం చేసుకొని జనాలను కూడా సగం సగమే పోర్ట్రేట్ చేసి సగంలోనే బతికి చావండ్రా అని చెప్పేసి ఆ సగాన్ని అర్థం చేసుకొని మీరు మీరు కొట్టుకు చావండ్రా అని రోడ్ల మీద వదిలేస్తే ఎలా? ఇప్పుడు allu arjun మాటలు కూడా వీళ్ళకి సగమే అర్థమయ్యాయి. ఏమని? నాకు నచ్చితే ఎక్కడికన్నా పోతా, మనసుకు నచ్చితే పోతా, అంతే అంతే, ఇంకేమీ లేదు. దానికి ముందు ఏమన్నాడు ఆయన, ఏమన్నాడు? తబిత గారు, తబిత బండ్రెడ్డి గారు, సుకుమార్ గారు వైఫ్, ఆవిడ నా దగ్గరకు వచ్చాను, సుకుమార్ గారు ఎలాగైనా వస్తారు నాకు తెలుసు, నువ్వు కూడా వస్తే బాగుంటుంది బన్నీ అన్నాడు.
ఆవిడ అంటే నాకు బాగా నచ్చింది. పైగా ఇక్కడ సందర్భం చెప్పన, రావు గోపాలరావు గారు అండ్ అల్లు రామలింగయ్య గారు, ఈ కాంబినేషన్ అందరికీ తెలుసుగా, అద్భుతమైన కాంబినేషన్ ఇది. ఈ కాంబినేషన్లో నెక్స్ట్ జనరేషన్ వచ్చింది. అల్లు రామలింగయ్య తర్వాత వాళ్ళ కొడుకులు వీళ్ళందరూ కూడా నెక్స్ట్ జనరేషన్ వాళ్ళందరూ కూడా తెర మీద హీరోలుగా కనబడలా, నటులుగా కనబడలా. ఆ రేంజ్లో ప్రొజెక్ట్ అయింది. మళ్ళీ బన్నీ వాళ్ళ తమ్ముడు కూడా చేస్తున్నాడు కదా, మరి అంత లేదు అంటే కదా పాన్ ఇండియా లెవెల్లో. ఇటువైపు రావు గోపాలరావు తర్వాత వాళ్ళ అబ్బాయి రావు రమేష్ గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంత ఎదిగినా హీరో అయ్యాడు ఇప్పుడు. ఓకేనా? తొలిసారి అదొక సందర్భం. ఈ సందర్భంలో వీళ్ళిద్దరు ఒక స్టేజ్ని పంచుకుంటే ఎంత అద్భుతమైన సిచ్యువేషన్ అది. మనసుకు నచ్చితే వెళ్తా, నాకు వెళ్ళాలనిపిస్తే వెళ్తా అనేది ఇది సందర్భాలు. ఈ సందర్భం అంతా ఇలా కనబడలా, ఇవన్నీ కనబడకుండా మనసుకు నచ్చితే పోతా అన్నావు, అందుకే నీకు నచ్చలేదు కాబట్టి పిఠాపురం పోలేదు అని చెప్పి దానికి అతికించి
సార్ ఇప్పుడు allu arjun గారు పిఠాపురంకి వెళ్ళి లేకపోతే జనసేనకి ఏమైనా ప్రచారం చేసి ఇదంతా అయ్యేది కాదు ఉండేది కదా.
ఒకడు పడేశాడు కదయ్యా, ఒక ఇంత నాలుగు నాలుగు అక్షరాల రాత ఒకడు పడేశాడుగా, సరిపెట్టుకోండి. ఎందుకు మనిషి అందరు రావాలా, ఏం చేయాలి అక్కడ? అదే పిఠాపురంలో కూడా నిజంగా చెప్పాలి అంటే అసలు మీరు ఏదో రాజకీయ కోణంలో చూస్తున్నారు కానీ ఒకింట్లో ఉంటేనే దగ్గుబాటి పురంధరేశ్వరి వాళ్ళ హస్బెండ్ వేరే వేరే పార్టీలు, వాళ్ళు బాగానే ఉంటున్నారుగా. అమితాబ్ బచ్చన్ గారు బీజేపీ సపోర్ట్ చేస్తే జయ బచ్చన్ గారు కాంగ్రెస్ ఎంపీ, వాళ్ళు బాగానే ఉన్నారుగా.
అవును.
మీ ఇంట్లోనే మీ దగ్గరే మొన్న వంగా గీత గారు, అదే పిఠాపురం వంగా గీత గారు చిరంజీవి పార్టీ నుంచే గెలిచింది. అప్పుడు ఆమె తల్లి చెల్లి ముద్దు బిడ్డ, మా ఆడబిడ్డ, మా ఇంటి ఆడపడుచు అయ్యింది. ఇప్పుడు ఎవరితో పరాయిది అయిపోయింది, కాంది అయిపోయింది, అసలు సంబంధం అసలు మనిషే కాదు ఆవిడ, అట్లయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే pawan kalyan పోటీ చేశాడు కాబట్టి. సో రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా మీరు మాట్లాడతారు. గతంలో పవన్ కళ్యాణే చంద్రబాబు నాయుడిని తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి, అవునా? చిరంజీవి కూడా వీళ్ళని వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. రాజకీయంగా మీకు నచ్చితే వెళ్తారు, నచ్చకపోతే బాగానే ఉంటారు. ఈ దరిద్రం అంతా కుటుంబానికి ఎందుకు అంటగడుతున్నారు మీ చెండాలన్నంతా, అవునా? అలీ కూడా ఫ్రెండ్, ఆయన వేరే పార్టీలోకి వెళ్తే ఆయన నీకు మనోడు కాదు పగోడు అయిపోయాడు, ఎప్పుడో అయిపోయాడు అలీ. ఇప్పుడు allu arjun, అర్థమైందా? అంటే వీళ్ళు ఎక్కడ ఉంటే అందరు అక్కడికి రావాలి, లేకపోతే వీళ్ళందరూ మనోళ్ళు కాదు పగోళ్ళు అయిపోతారు. ఇది ముందు నుంచే ఉంది వ్యవహారం. ఈ నాగబాబు కూడా ఈ అలవాటు ఎలా ఉందంటే, నువ్వు జబర్దస్త్ మానేసావు పో, నువ్వు నీకు నచ్చకపోతే మల్లెమాల నుంచి వాళ్ళందరూ పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏంటి మన చిల్లరగాళ్ళు ఉంటారు తెలుసా ఆఫీసులలో, ఒకటి పని మానేస్తే ఇంకో 10 మందిని పట్టుకొని పోతారు చూడు, అవునా?
అవును.
అంత నీచమైన మైండ్ వీళ్ళది. సో ఇట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి కూడా నాకు అసహ్యంగా ఉంది. దీన్ని ఇంతటితో వదిలేద్దాం. అండ్ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుందాం, ఈ పుష్ప 2 మాత్రం డిసెంబర్కి వస్తుంది. అండ్ వీళ్ళు చాలామంది అంటారు ఈ వార్ వల్ల పుష్ప 2 ఏమైనా ఆగే అవకాశం ఉందా అని. ఈ పుష్ప గురించి గొడవ చేసే ఫ్యాన్స్ అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళే.
అవును.
రైట్. సరే పుష్పని చూడం, we are banning Pushpa అని చెప్పేసి బాయ్కాట్ పుష్ప అన్నావు. ఎవరంటున్నారు? మెగా ఫ్యాన్స్ అంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ మెగా ఫ్యాన్స్ కాదు, కొంతమందే మెగా ఫ్యాన్స్. రెండు తెలుగు రాష్ట్రాలు ఇంతమందే మెగా ఫ్యాన్స్. వాళ్ళు బాయ్కాట్ చేసినంత మాత్రాన పుష్ప ఆగదు కదా, చూసేవాళ్ళు చూస్తారు. నెక్స్ట్ బన్నీని నువ్వు ఆపాలనుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, పాన్ ఇండియా లెవెల్లో హీరో అయినా మీ ఎవరైతే మీరు ఫ్యాన్స్ అని చెప్పుకుంటున్నారో మీ హీరోలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే హీరోలు. గడప దాటాలు ఎవరో ఎవరికీ తెలియదు, ఎవరైనా అంటారు. బన్నీని అట్లా అనరు, అవునా? హిందీలోను, మలయాళంలోను, కన్నడంలోను, నెక్స్ట్ ఎక్కడైనా ఏ లాంగ్వేజ్లో అయినా, ఈవెన్ అవుట్ ఆఫ్ అయినా సరే ఆయన కోసం అంటూ ఒక మార్కెట్ అనేది ఎప్పుడో ఉంది, ఏర్పరచుకున్నాడు. అండ్ పుష్ప గురించి మాట్లాడాలనుకుంటే కూడా it's not a ఒకరి సినిమా రెండు సినిమాలు తాగిపోయేది కాదు, 5-6 సినిమాలు వస్తాయి. అదొక మంచి ఫ్రాంచైజీ, కంటిన్యూ చేయొచ్చు, పొడిగించవచ్చు. ఆయన ఒక హీరో అంతే. అది ఇది సంగతి.
Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.